జిల్లా పరవాడ లాల్ నెహ్రూ ఫార్మసిటీలో ప్రమాదం విశాఖ లిమిటెడ్ రామ్ కి టెక్నీషియన్ చీపురుపల్ అప్పల్ నాయుడు మృతి అర్ధరాత్రి శాంపిల్స్ సేకరిస్తుండగా పేల్చడం వలన సక్రమమైన మాస్కులు లేకపోవడంతో కార్మికుడు మృతి చెందాడు దీనిపై సమగ్రమైన విచారణ చేసి చర్యలు తీసుకోవాలని ఫార్మసిటీ స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు సత్యనారాయణ డిమాండ్ చేశారు మృతుడు చెందిన కార్మికుడు మృతి చెందిన కార్మికుడు కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని గణిశెట్టి డిమాండ్ చేశారు యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని భద్రతా ప్రమాణాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు కార్మికుడు ఏదైతే ల్యాబ్ టెక్నీషియన్గా ఉన్నటువంటి అప్పల నాయుడు ఏదైతే అక్కడ ఉన్నటువంటి మాన్యువల్ నుండి గాఢమైనటువంటి వాయువులకు సంబంధించినటువంటి ఏదైతే పెద్ద రసాయనాలు ఉన్నాయో ఆ శాంపుల్ సేకరించే సందర్భంలో ఈ కార్మికుడు అయినటువంటి చిబ్రిపల్లి అప్పలనాయుడు అక్కడికక్కడే కుప్పకూలి ఆ వాయువులు పీల్చిన తర్వాత చనిపోయడం అనేది జరిగింది ఆ చనిపోయినటువంటి కార్మికుడిని విశాఖపట్నంలో కేజీహెచ్కి తరలించారు మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము సక్రమైనటువంటి మాస్కులు ఉంటుంటే ఈ రకమైనటువంటి ప్రమాదం జరుగుండేది కాదు మరోవైపు కార్మిక కుటుంబానికి సక్రమైనటువంటి పద్ధతుల్లో నష్టపరిహారం చెల్లించడానికి చర్యలు చేపట్టాలి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ ఎస్ఎన్సీ లాంటివి ఫార్మా పరిశ్రమల్లో కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించారు అదో నిర్ణయంగా చేశారు కాబట్టి ఈ కుటుంబానికి కూడా కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని భద్రతా ప్రమాణాలు అమలు చేయాలనేటువంటి ఏదైతే సిఐటిపి యాజమాన్యం రామ్కి యాజమాన్యం ఉందో విశాఖ ఫార్మాసిటీ లిమిటెడ్ యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలనేసి ఫార్మాసిటీ స్టాప్ అండ్ వర్కర్స్ యూనియన్ సిఐటిఓ డిమాండ్ చేస్తాం ఫార్మాసిటీలో మరో ఘోర సంఘటన అనేట చోటు చేసుకుంది విశాఖ సిటీ లిమిటెడ్ రామ్ కి గతంలో ఉన్నటువంటి ఆ కంపెనీకి చెందినటువంటి సిఇటిపి కామన్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏదైతే ఉందో ఈ కామన్ ట్రీట్మెంట్ ప్లాంట్ లో